హలో హాయ్ అండి, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను గోల్డ్ షాపింగ్ వీడియో అండి. ఇది పిల్లలకి, పాపకి గొలుసులు, బాబుకి చైన్ కావాలని చెప్పేసి నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా నల్లలో ఒకటి నచ్చితే తీసుకున్నానండి, బ్లాక్ బెడ్స్. ఆ షాపింగ్ వీడియో అండి ఇది, ప్లీజ్ చూడండి. నేనేం తీసుకున్నానో కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. మొదటిసారి చూస్తే మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. పాపకి గజ్జలు తీసుకున్నానండి, గోల్డ్ షాప్కి వెళ్ళాము. ఫ్యాన్సీ మోడల్ ట్రై చేద్దామంటే ఫ్యాన్సీ చిన్నపిల్లలకు ఉండవు అన్నారు. ఇదేమో బాబుకి వెండి చైన్లు అండి. ఈ మధ్య అందరూ వేస్తున్నారు క్లాస్లో, స్కూల్లో అని చెప్పేసి గోల్ చేస్తే వాడికి కూడా ఒక వెండి చైన్ తీసిద్దామని షాపింగ్కి వెళ్ళాము. ఇవి వెండి చైన్లు అండి, చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఎప్పుడైనా ఇదే షాప్కి వస్తానండి. అలాగే నేను బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను, నాకు నచ్చింది. సింపుల్గా తక్కువ వెయిట్లో తీసుకున్నాను. నేనేం తీసుకున్నానో వీడియోలో చూపిస్తాను. ఫోర్ గ్రామ్స్ నుంచి త్రీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి బ్లాక్ బీడ్స్ కలెక్షన్, చాలా బాగుంది. సంబంధించి వీడియో నా ఛానల్లో పెట్టున్నాను, నా ఛానల్లో చూడండి ప్లీజ్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి నేను చేసిన షాపింగ్, అదేంటియో చూపిస్తాను మీకు. పాపకి బాబుకి నేను మేము ముగ్గురం తీసుకున్నాము. నేను ఇప్పుడు ఈ షాప్లోనే తీసుకుంటానండి, శ్రీ నల్లూరి జ్యువెలర్స్, విష్ణాలయం ఇది కావలి, మాది నెల్లూరు డిస్టిక్. చాలా బాగుంటుంది, నచ్చిన మోడల్స్ తయారు చేసి కూడా ఇస్తారు మనకి. ఇది వచ్చి బ్లాక్ బీడ్స్ అండి, అదే నల్ల నల్లపూస దండ తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి పాప గజ్జలు. ఇవే నాకు నైన్ థౌజండ్ చేంజ్ పడిందండి. కొంచెం బాగా వెయిట్ ఉన్నాయి ఇవి. చూడండి ఈ విధంగా ఉంటుంది మోడలు. నేను వెళ్ళిన రోజు వెండి కాస్ట్ వచ్చి వన్ కిలో వన్ ల్యాక్ ఉందండి ప్రైసు, అందుకోసమని అంత కాస్ట్ పడ్డాయి నాకు అవి. చూడండి ఇవి నేను దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మోడల్ అండి. కింద మొత్తం ఒక్కొక్క మువ్వ వేలాడుతూ ఉంటుంది, మధ్యలో అక్కడక్కడ బంచెస్ ఉంటాయి మువ్వలవి. ఇదండి మోడలు. పెద్ద అయిన తర్వాత పెట్టుకోలేను కదమ్మా, ఇప్పుడు కావాలి అనేసరికి ఇంత వెయిట్ తీసుకున్నానండి నేను. తర్వాత ఇది బాబు చైను. ఇది కూడా నాకు టూ అండ్ హాఫ్ పడిందండి, రెండున్నర వెయ్యి దాకా పడింది చైన్ నాకు. నెక్స్ట్ డాలర్ ఒక్కటే వచ్చి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పడింది. డాలర్ కూడా ఇది నైన్ వన్ సిక్స్ అనమాట. ఇప్పుడు రేపు మనం చేంజ్ చేసే రోజు ఆ రోజు వెండి రేట్ ఎంత ఉందో అంతే తీసుకుంటారు. గోల్డ్లో నైన్ వన్ సిక్స్ అలాగా అలాగా ఆంజనేయ స్వామి బొమ్మ ఈ విధంగా నిలబడి ఉంటుంది. ఇది నైన్ వన్ సిక్స్ సిల్వర్ అంటండి. డాలర్ ఒక్కటేనండి. మళ్ళీ చైను గజ్జలు ఇవి మామూలు వెండి, ఇది ఒక్కటే నైన్ వన్ సిక్స్లో సిల్వర్ వెండి.
ఇది బాబుకి తీసుకున్నవి, ఇది పాపవి మువ్వలు. ఇప్పుడు నేను నా నల్లపూసలు గొలుసు చూపిస్తాను. నాకెందుకో సింపుల్గా అనిపించింది, తీసుకుందామని తీసుకున్నానండి. వెళ్ళింది వాళ్ళిద్దరు షాపింగ్కేను, బట్ ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించి తీసుకున్నాను. ఇదండి, సింపుల్గా వేసుకునేదానికి ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. నచ్చింది నాకు ఇది చూడగానే. కింద ఈ విధంగా స్క్వేర్ బాక్సెస్ లాగా సీజెట్స్ ఉంటాయండి, స్టోన్స్, డాలర్ ఇది. నెక్స్ట్ మధ్యలో చైను, దానిపైన కొంచెం బ్లాక్ బీడ్స్, అది మధ్యలో అది ముత్యం అండి. ముత్యం పైన అటు ఇటు ఎనామిల్ వచ్చి silver balls, silver coating, gold అది కూడా. మళ్ళా గోల్డ్ చైన్ అండి. ఈ విధంగా ఉంటుంది మోడలు. ఇది నాకు ఐదు గ్రాముల తొమ్మిది వందల యాభై మిల్లీగ్రాములు పడిందండి. ఫైవ్ పాయింట్ నైన్ దాకా పడింది వెయిట్. ఆ రోజు గోల్డ్ కాస్ట్ వచ్చి సవర్ అంటే ఎయిట్ గ్రామ్స్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ పడి ఉండింది నేను వెళ్ళిన రోజు షాప్ షాపింగ్కి. ఇదండి, ఇది ఓవరాల్గా నల్లపూసలది. నా గోల్డ్ వీడియోస్ చాలా బాగా ఆదరించారండి, చూసినందుకు చాలా thanks అండి. అందులో మీకు కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి, అవి చాలా బాగా పెట్టారు, నచ్చాయని. ఇవి ఎలా అనిపించాయో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.